హైదరాబాద్ జగద్గిరిగుట్టలో జరిగిన న్యూ ఇయర్ వేడుకల్లో విషాదం నెలకొంది. మద్యం సేవించి బిర్యానీ తిన్న 17 మంది అస్వస్థతకు గురయ్యారు. ఇందులో ఒకరు మృతి చెందగా మరి 16 మంది ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. జగద్గిరిగుట్ట పిఎస్ పరిధి భవానీనగర్లో జరిగింది ఘటన. ఫుడ్ పాయిజన్ జరిగి ఉండవచ్చని పోలీసులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు.
నూతన సంవత్సర వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. మనం చూసుకోవచ్చు, జగద్గిరిగుట్ట ప్రాంతంలో కేకు, మద్యము, అదేవిధంగా ఇతర మాంసాహార పదార్థాలు తిని ఒకరు మృతి చెందడం జరిగింది. మరికొంతమంది అస్వస్థతకు గురయ్యారు. వారందరినీ కూడా నారాయణ మల్లారెడ్డి ఆసుపత్రికి తరలించారు. వారంతా కొంతమంది వారిలో ఐసీయూలో కూడా ట్రీట్మెంట్ పొందుతున్న పరిస్థితి అయితే ఉంది. పాండు అనే వ్యక్తి, 53 ఏళ్ల పాండు అనే వ్యక్తి మృతి చెందడం జరిగింది. అయితే అసలు ఆయన మృతికి గల కారణాలు ఏంటి, ఫుడ్ పాయిజన్ జరిగిందా, ఆ ఫంక్షన్కి సంబంధించిన వివరాలు ఏంటి అన్న వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఫంక్షన్లో పాల్గొన్న వారంతా కూడా, బంధువులు వాళ్ళంతా కూడా ఆసుపత్రికి చేరుకున్నారు. వారికి ట్రీట్మెంట్ ప్రక్రియ కొనసాగుతుంది. ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంది అన్న వివరాలు కూడా, వారి కండిషన్ ఏ విధంగా ఉంది, హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు కదా.
ఇప్పుడు ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్న 9 మంది ఇక్కడ ఉన్నారు. ఈ 9 మంది పరిస్థితి నిలకడగానే ఉంది, ఎక్కడా ఇబ్బంది కూడా లేదు. అయితే నిన్న సాయంత్రం మనకి తెలుసు, ఆల్రెడీ న్యూ ఇయర్ అంటే సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటాం. వీళ్ళు అందరూ కూడా ఏజ్ కూడా 45 ఇయర్స్ నుంచి 55 ఇయర్స్ వరకు ఉంది. అంటే వీళ్ళు ఆకతాయిగా చేసుకునేదిగా సరదాగా టైంపాస్గా చేసుకోవాలని చెప్పి చేసుకోవడం జరిగింది. 8:30 గంటలకి స్టార్ట్ అయ్యి 10:30 గంటలకి దాదాపుగా పార్టీ కూడా అయిపోవడం జరిగింది. అయితే ఏదైతే ఈ క్రమంలో జరిగినప్పుడు రాత్రి మందు తాగిన తర్వాత అదేవిధంగా దాంట్లో చికెను, ఫిష్, రొట్టె ఇలాంటివి వాడటం జరిగింది. ఈ వాడినప్పుడు ఏదైతే మనకి మార్నింగ్ ఉదయం నిద్రలేసిన తర్వాత పాండు అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత మిగిలిన ఎవరైతే ఈ 17 మంది ఉన్నారో వాళ్ళందరినీ అలాట్ చేసేసి వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో తీసుకొని వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. ఇక్కడ నారాయణ హాస్పిటల్కి వచ్చేసేసరికి 9 మంది రావడం జరిగింది. అదేవిధంగా రామ్దేవ్ హాస్పిటల్లో 2 ఉన్నారు. మిగిలిన ఒక 4 ఎక్కడున్నారనేది ఇంకా చూస్తూ ఉన్నాం. ఈలోపు పోలీసు వారు కూడా రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి వాళ్ళు ప్రాథమిక రిపోర్ట్ తీసుకున్నారు. వాళ్ళ ప్రాథమిక రిపోర్ట్స్ ప్రకారము మనకి ఫుడ్ పాయిజన్ జరిగిందని చెప్పేసి అనుకుంటున్నాము.
చికెన్, రొట్టెలు తదితర పదార్థాలన్నీ కూడా ఆహార పదార్థాలు ఉన్నాయి. ఈ మాంసాహార పదార్థాల్లో ఏమైనా విషతుల్యంగా మారిందా అన్న కోణంలో కూడా పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, వీటన్నింటినీ కూడా ల్యాబ్కు పంపించి వారు ఏ ఏ పదార్థాలు తిన్నారో వాటన్నింటినీ కూడా ల్యాబ్కు పంపించి ఏం జరిగింది అన్న కోణంలో పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం ఆసుపత్రిలో 9 మంది పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని మాత్రం వైద్యుల నుంచి అందుతున్న సమాచారం. వీడియో జర్నలిస్ట్ నారాయణ రెడ్డితో విక్రమ్, సాక్షి టీవీ, హైదరాబాద్.